శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్నపుల్లయ్య యాదవ్ గారు కాగరబాదర, బైరిగాని గురప్పయ్య గురు గురు భార్గవ యాదవ్ గారు కాగరబాదర ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడి మూడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనకబడే ఉన్నాయి. నాలుగు ఐదో స్థానానికి రెండు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆరవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ వేళ నిర్వహిస్తున్నటువంటి యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు రాష్ట్ర గ్రంథాలయ డైరెక్టర్ గారైనటువంటి గౌరవ తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు పదివేల రూపాయలు, నెల్లూరప్ప యాదవ్ గారు గౌరవ పదివేల రూపాయలు మరియు తవ్వా శివశంకర్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు కుమ్మరావులపల్లి వారు ఇరవై వేల రూపాయలు, మొత్తం నలభై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. గౌరవనీయులు వారందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పెద్దయినా మీరు బయట ఉండి రావద్దు మధ్యలో మీ ఎద్దులు తోలేటప్పుడు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ! ఓ జనాలు పక్కవాడి మీరు సైడ్ చేసుకోండి, అక్కడ దూరం పోండి. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. పదహైదు పదహారు జీసస్ ఆశీస్సులతో ఏటూరు హరిబాబు గారు, మోడం మీదపల్లి. ఆ! పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఒప్పనబోయిన కిరణ్ కుమార్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి వారి జత కన్నా పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బైరిగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
చింటూ ఒంగోలు బుల్స్.
ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అవకాశం ఉంది. బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి. నా ఇక్కడ లైవ్ కారు కూడా గుంపులో నాకంటే ఒక్కొక్కరు ఉండండి చాలే, వాళ్ళందరూ లోపలికి వస్తున్నారు చూడు.
లాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవనీయులు పోలీసు వారందరూ కూడా మాకు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా భద్రతా విషయానికి సహకరించారు. గౌరవనీయులందరికీ కూడా ఆ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గారి తరపున గౌరవ గంగవరం వెంకటేశ్వర సుమన్ రెడ్డి గారు, గంగవరం ఆదినారాయణ రెడ్డి గారు, బాబు గారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thanks అన్న తీసేందుకు. నేను కట్టే
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏ భూమి లేగా
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చాలా అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయిందా?
సరిపోయింది పో. ఆ మంచి సైజు తక్కువ మంచి ఎద్దు ముందు కనపరాదు. ఆ కేక అబ్బో మంటెక్కింది పోంగ, ఫుల్ గా ఛార్జింగ్ ఎక్కింది పో. పూర్తిగా టచ్ కావాలి చూసుకోండి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఒప్పనబోయిన కిరణ్ యాదవ్ గారు నల్లయ్య గారిపల్లి వారి జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ పెద్దనా నువ్వు మీ ఇంటికా చూసుకొని అట్లాడండి, మీరు ఏమనుకోవద్దు ప్లీజ్. ఎవరిని ఆపినా మేము నిలబడుకోండి ఒకసాట. ఎక్కడైనా ఎక్కడ ఉండండి.
మీకు సమయము ఐదు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు స్థానాలకు వెనకబడి ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. అబ్బో కరెంటు ఫుల్గా ఎక్కింది పో. కేక లోపల బయట చింతామణి వేస్తున్నారు. మట్టగా బారు దొక్కినాడు, ఎక్సిలేటర్ తొక్కి పారేసాడు ఈ రౌండ్ లో. నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ఈ రౌండ్ లో ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయట మర్చిపోయినట్టు ఏది ఇల్లా ఇది చెప్తే అర్థం చేసుకోరే. కోర్టులో అంత రోడ్డు అవుతుంది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఇరవై ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది ఇప్పుడు కూడా. సమయం మూడు నిమిషాలు ఉంది ఇంకా. ఆ
రియల్మీ కెమెరా కెమెరా రియల్మీ.
పెట్టాలా ఛార్జింగ్? సమయం ఏడు రెండు నిమిషాలు. ఛార్జింగ్ ఫుల్ అయింది మళ్ళా.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ముప్పై అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానానికి అవకాశం ఉన్నది. ఓ మీ పక్కన ఏమనుకోవద్దు, సలహాలన్నీ ఇంటికాడ తీసుకోండి, తప్పులేదు. ప్లీజ్. ఆ సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది. బయలుదేరావాలి మండారు రామిరెడ్డి గారు, కట్టండి కానీ. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. కర్ర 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 ఏడుంది కిరణ్? సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలో కొనసాగుతారు. సమయం పది.
అరే అసలు ఆడికొచ్చారా నిమ్మల పడతారు.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో బైరిగాని చిన్నపుల్ల యాదవ్ గారు, కాదరబాదర, ప్రొద్దుటూరు, కడప జిల్లా. బైరిగాని గురు భార్గవ యాదవ్ గారు, పాపయ్య గారు, కాదరబాద గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై అడుగులు. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి అవకాశం లేదు. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే వాళ్ళు ముందోళ్ళు పదంగుళాల దూరాన్ని లాగారు. వీరు ఒక్కడుగు దూరాన్ని లాగితే ఎనిమిదవ స్థానంలోకి వచ్చేవాళ్ళు.